నేను షాప్కి వెళ్దామని ఇంట్లో పని చేసుకుంటున్నానండి. చేసుకుంటుంటే పిల్లలు వాళ్ళకి చేయమన్నారు. ఆ పని ఏమో మధ్యలో ఆగిపోయింది. మళ్ళీ చేసిస్తే ఏదో ఒకటి అంటారు, ఇలా చేసావు అలా చేసావని.
ఎప్పుడైనా వాళ్ళ చేయమంటే చేస్తుంది, మళ్ళీ నేను చేసుకోవాలి. మధ్య మధ్యలో వదిలేస్తూ ఉంటుంది. కావాలని వదిలేస్తుందో లేకపోతే నిజంగా వదిలేస్తుందో తెలియదు. మళ్ళీ మళ్ళీ చేయమంటుంది కదా, అలా వదిలేయమంటే అదే అండి.
ఏంటి వదిలేస్తానా మధ్య మధ్యలో?
అది చూద్దాం, ఇప్పుడు చేయి, ఇప్పుడు చూద్దాం కదా.
కావాలని ఎవరైనా వదిలేస్తారా చెప్పండి?
మళ్ళీ మళ్ళీ చేసి వదిలేస్తే మళ్ళీ చెప్పు.
అది రోజు చేయను కాబట్టి అది కొంచెం అది స్లిప్ అవుతుంది. అది మళ్ళీ చేస్తాను, కవర్ చేసి ఇస్తాను నేను. మళ్ళీ మీకేమో సాడీలు చెప్తున్నాను నా మీద.
రెడీ చెప్తుంది
చేసి ఇచ్చినే చెప్పండి మీరైతే. చేసి ఇచ్చానంటేనే ఇంకా మీరు చెప్పాలి రేటు. మీ మాట్లాడి నెట్టంలే కొన్ని కొన్ని ఒక్కొక్కసారి చేసినప్పుడు ఎక్కడో కొంచెం స్లిప్ అయిపోతుంది, దానికి ఓకే అంటూ ఉంటారు.
స్లిప్ అవ్వకూడదు. పని అంటే ఏంటనుకున్నా మరి
స్లిప్ అవ్వకూడదంటే మీరు రోజు చేస్తారు కాబట్టి మీకు కొంచెం బాగా అలవాటు ఉంటుంది.
ఏంటి? అదే మరి
నేను ఎప్పుడో ఒక్కోసారి చేయమన్నా చేస్తాను, రోజు చేస్తానా, అంతా బాగానే ఉంటుంది. ఎప్పుడో ఒకసారి అయిన దానికి దానికే చెప్తా ఉంటారు పెద్ద సరిగ్గా చేయదు సరిగ్గా చేయదు అని చెప్తున్నారు.
ఇప్పుడు ప్యాంట్లు ఎన్నో డబ్బులు ఇట్టి కుట్టించుకుంటారు, మన ఇష్టసారి కుట్టేయడం కాదు.
కుట్టించేసుకుంటారు లోపల. ఏమన్నా నేను
లోపలైనా బయటైనా పని నీట్గా చెయ్యాలి, మళ్ళీ పేరు ఎట్టకూడదు పని చేస్తే.
ఏం చేస్తున్నానా? మీ అంత ఎక్స్పీరియన్స్ లేదు నాకు టైలరింగ్లో. ఏదో అప్పుడప్పుడు కొంచెం చేస్తా అంతే, ఇలా మధ్యలో చేయడతా అంతే. మీరైతే రోజు అదే పని కాబట్టి టైలరింగే చేస్తూ ఉంటారు. మీరు వచ్చి చేయండి నాతో వంట రూమ్లో వంట చేయండి.
వంట వస్తే ఇంకా బాగానే ఉండు ఉండి.
మరి వంట వస్తే బాగానే ఉండంటే వంట రూమ్లో చేసి చేయండి. మీకు వస్తుందా? రాదు కదా. అది ఇది కూడా అన్నారు. ఇంకా నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను.
నేను వంట చేశానంటే ఇంకా పిల్లలు ఇంకా నన్నే చేయమంటారు వంట.
అబ్బో అంత బాగా చేస్తారా?
మరి మనం మగవాళ్ళంటే అలా తప్పకుండా మగవాళ్ళు వంట చేస్తే ఏ ఇంట్లోనే సరే ఏంటి, మళ్ళీ ఆడవాళ్ళు చేస్తే ఒప్పుకోరు పిల్లలు, మగవాళ్ళు చేసిందే తింటారు.
మరి చెయ్యొచ్చు కదా, ఒక రోజు చేసి మీ చేతి రుచి చూపించచ్చు కదా.
అది నేర్చుకోవాలి కదా, నేర్చుకుంటే అప్పుడు
అంతే కదా చెప్పండి, టేస్ట్ చూపించాలి కదా.
నేర్చుకుంటే రాదు, నేర్చుకుంటే అప్పుడు చేసి
అప్పుడప్పుడు మధ్య మధ్యలో చేస్తూ ఉండాలి, చేసి టేస్ట్ చూపించాలి కదా మరి.
చేసి
చేస్తున్నాను, చేయకపోతే ఊరుకుంటారా?
అందుకే మా అన్నయ్య అంటా ఉంటారు, మీ నోట్లో నోరెట్టలేము వాదించలేమని.
నేను అసలు పెట్టకూడదు.
మా ఆకివీడు అన్నీ ఉన్నారండి, అన్నీ అంటారు, అమ్మో మీతో వాదించలేమండి అసలు అనేసి. నిజమే, మా ఆయన నోట్లో నోరు, మా ఆయనతో అసలు వాదించలేము. మీరే చూస్తున్నారు, అర్థమవుతుంది కదా వీడియో.
ఓకే ఓకే ఓకే, అలా కానీ చెయ్యి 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 చెయ్యి.
ఇది ఇప్పుడు తినడానికే కదా ఉండండి, చేస్తున్నానా అండి మాట్లాడతారా?
రెండు ఇంకోటి ఉంది, అయిపోలే. ఓ మీ ఆకివీడు అన్ని కోసమే చెప్పాలి. మీ ఆకివీడు అన్నకి వేడి నీళ్ళు పెట్టుకోవడం కూడా చేతకరాదు, అన్నీ వట్టంగా చేసి పెడితే మా చెల్లి అక్కడ. ఓ చెప్పేస్తున్నావు మీ ఆకివీడు అన్ని కోసం.
అబ్బో మీకు వచ్చలే వేడి నీళ్ళు ఒకటి పెట్టుకోవడం.
ఏంటి?
ఆ వేడి నీళ్ళు ఒకటే కదా పెట్టుకుంటారు. ఆ టీ కూడా పెట్టుకుంటే తాగరు, పెట్టిన టీ వేడి చేసుకుని తాగుతాం కూడా రాదు. కానీ మళ్ళీ టీ వేడి చేసుకుని కూడా తాగరండి, ఇంట్లో ఉంది ఆ టీ వేడి చేసుకుని తాగమంటారు ఒక్కొక్కసారి టీ ఒకటి. ఆ వేడి చేసుకుని తాగడం రాదు. మళ్ళీ మేము ఆకలిలో అన్నీ ఉన్నారు, అన్నీ గురించి చెప్తున్నారు.
చెప్పకపోతే
ఇదిగోండి చేసాను చూడండి, మొత్తానికి అయితే చేసాను. ఈ ప్యాంటు వార్లక్కు ఇదిగో
చేసిందే ఇప్పుడు అన్నీ ఎత్తుక్కోవాలి. అవి ఎక్కడెక్కడ వదిలేసిందో మళ్ళీ మళ్ళీ ఎక్కడెక్కడ చేసుకోవాలి నేను.
ఇలా చెయ్యాలి లోపల. అదేమో నాకు రోజు చేస్తే అలవాటు ఉంటుంది.
ఏంటి
ఒక్కొక్కసారి కొంచెం అది ఏమవుతుందంటే స్లిప్ అవుతుంది, కొద్దిగా తప్పుకుంటుంది. ఆ తప్పుకుంటే దాని గురించి అయితే మీకు చెప్తున్నారు. ఇదిగో చూడండి, ఇప్పుడైతే ఏం కాలేదు, ఇప్పుడంతా కరెక్ట్గా చేశాను.
ఏదేది చేసి చూపించి అదిగో
ఉండండి, ఇక్కడ కట్ చేయలేదు, దారం కట్ చేయలేదు,
అదే ఏదేది చూసుకుంటాను నేను.
కరెక్ట్గానే ఉంది.
ఇలా పెట్టి చూసుకుంటే తెలిసిపోతుంది, పని చేసుకుంటే తెలిసిపోద్ది నువ్వు ఎక్కడెక్కడ వదిలేసావో ఏంటి అనేది.
సరే చూసుకోండి, నేను వంట రూమ్లో పని ఉంది, నేను పప్పులో తాలింపు పెట్టి వెళ్ళాలి.
ఏంటి ఏంటి
చూసారు కదండి మా ఆయన్ని, ఆయనతో మాట్లాడి గెలవాలంటే గెలవలేము, ఆయన మాటే గెలవాలంటారు అంతే.
ఏదో చెప్తారు కానీ ఏ ఇంట్లో మొగలు చెప్తారండి
అబ్బా బాగానే చెప్తున్నారు. ఆయన మాటే ముందు ఉండాలి, పైన ఉండాలి, ఆయన మాట పైన ఉండాలి అంతే.
అని అనుకుంటారు జనం. కానీ అంత ఉట్టిదే, మగవాళ్ళది ఏముండదు.
అబ్బా బాగా చెప్తున్నారు.
ఏంటి ఏదో అలా జనం ఏదో అనుకుంటారు.
వీడియో చూస్తున్నారు కదా, వీడియో చూస్తున్న వాళ్ళకి అర్థమవుతుందిలే బావా, మీరేం చెప్పవసరం లేదు.
ఏంటి? సరే సరే సరే, ఓకే ఓకే ఓకే.
చూసారు కదండి, ఇప్పుడు వచ్చాను, ఇగో పప్పు తాలింపు పెట్టాలి. వంటింట్లో ఏం పని, ఇంత పని కూడా సాయం చేయరు, నాకు పని నాకు రాదు అంటారు. ఏమైనా చేస్తేనేమో ఏదో కొంకలు పెడతారు. ఏదో సాయం చేస్తున్నాను, మళ్ళీ ఏం చేసావు ప్యాచీలు పెడుతున్నావు అది ఇది అంటున్నారు. తొందరగా వెళ్దాం అనుకున్నా లేట్ అయిపోతుంది.
సరే అయిపోయింది, వెళ్తున్నానే.
ఆ ప్యాంట్ లాగి.
ఏది ఇదా ప్యాంట్?
రైట్.
బాయ్.
ఈ ప్యాంట్ ఎవరు వాళ్ళు చేస్తారా?
అక్కడ తీసుకొచ్చేయండి కృష్ణ నేను అక్కడ వాళ్ళకి చేసిస్తాను షాప్.
ఓకే, అక్కడ తీసుకొచ్చి. ఓకే ఓకే, నేను పంపించవచ్చు కదా ఎవరు వచ్చేయడానికి.
Thank you. సరే సరే, ఆకివీడు తీసుకెళ్ళి చేయించుకుని వచ్చేయండి.
ఓకే ఓకే, మీ కృష్ణ నేను ఇక్కడ రమ్మను.
సరే అయితే మరి టికెట్ తీయండి, మరి అక్కడి నుంచి టికెట్ తీస్తే.
ఈ వార్లకే ఒక్క నిమిషం వార్లకే మీ అన్నికి టికెట్ ఏంటి?
అదే మరి టికెట్ తీస్తే మేము వాళ్ళకి చేసి వెళ్ళిపోతారు.
ఓకే ఓకే సరే.
అంతేనండి వీడియో. మీకు వీడియో నచ్చితే, మా ఈ చిన్న వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే బాయ్.